హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇలా డెకరేషన్లు చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, పండగ డెకరేషన్లు కాదు. నిజమైన పండగ పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడే కదా. అలాగే మా పెద్దమ్మాయి జాబ్ పరంగా జపాన్ వెళ్ళింది కదా, వెళ్ళి తను ఒక సంవత్సరం అయింది. కరెక్ట్గా ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత వస్తుందండి. అందుకే మాకు అది పెద్ద పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందులో పా పిల్లలు ఫస్ట్ అంటే పుట్టినప్పటి నుంచి మా చెంతనే ఉండి ఇంజనీరింగ్ వరకు తను ఇక్కడే చదువుకునింది. ఎప్పుడు కూడా వదిలి వెళ్ళింది లేదు ఎక్కడ కొద్ది రోజులు. ఫస్ట్ టైం తను ఎన్ని రోజులు సంవత్సరం క్రితం వరకు మేము ఆ పాపను చూడకుండా ఉన్నామంటే మాకు ఇప్పుడు పెద్ద పా పాపను చూడడానికి మాకు పెద్ద సెలబ్రేషన్ చేసుకోవాలన్నంత హ్యాపీగా ఉంది. అందుకోసమే మా అమ్మాయి రావడానికి ముందే మేము అన్నీ ఈ విధంగా స్వాగత సత్కారాలు చేస్తూ ఉన్నాము. Welcome ఇవన్నీ రాసేసి ఆనందంతో డెకరేట్ చేస్తున్నాను నేను, మా అమ్మ. ఇంకా పాప వచ్చే లోపల రెడీ చేసేయాలని గబగబా చేస్తున్నాము. ఎంత అసలు ఆశ్చర్యం వేస్తుందండి, ఎంత చిన్న పిల్లలు ఎప్పుడు ఎంత పెద్దవాళ్ళు ఎప్పుడైపోయారు, ఎలా ఉద్యోగాలు చేస్తున్నారు. అదీగాక మా కోసం తను ఏవో గిఫ్ట్లు కూడా తీసుకొని వస్తుంది, తెచ్చింది కూడా అండి వాళ్ళ నాన్నగారికి, నాకు, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ. మేము చిన్నప్పుడు పిల్లలకి వాళ్ళకి నచ్చినవి ఇష్టమైనవి తెచ్చిస్తే వాళ్ళని చూసి మేము సంతోషపడేవాళ్ళం. అలాంటిది మన పిల్లలు మన కోసం తీసుకొని వస్తూ మేము చిన్నపిల్లలు అయిపోవడం, వాళ్ళు మమ్మల్ని చూసి సంతోషపడడం అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత హ్యాపీగా ఉందో ఇలాంటివి తలుచుకుంటే. పిల్లలు మనల్ని బిడ్డల్లాగా చూసుకోవడం అనేది మన అదృష్టమే కదా. అలాగా మేము ఇంకా హ్యాపీ మూమెంట్లో ఉన్నాము. ఇంకా చాలా బిజీగా కూడా ఉన్నానండి. ఏవో పిల్లలు వచ్చి కొద్ది రోజులు ఉంటారంటే మేము చాలా ఎగిరి గంతేసేనంత ఆనందంగా ఉంటున్నాము. ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెట్టి సంతోషంగా చూసుకోవాలి అని ప్రిపేర్ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నాము. అంతేకాక మన పిల్లలు మనకంటే పెద్దవాళ్ళు అయిపోతే ఎంత అసలు ఆశ్చర్యంగా ఉంటుంది కదండి. వాళ్ళు ఎంత బాధ్యతగా గుర్తుపెట్టుకొని అందరికీ తీసుకురావడం ఎంత ఎంత బాధ్యత వీళ్ళకి ఎప్పుడు వచ్చింది అని అనిపిస్తూ ఉంది. గడిచిన ఇరవై ఐదో సంవత్సరం మాకు చాలా మంచి సంతోషాలని తీసుకొచ్చిందండి. మా పాపకి మంచిగా జాబ్ రావడం, అది కూడా కాకతాళీయంగా అంటే తను ఏ ప్రయత్నం చేయకుండానే ప్లేస్మెంట్లోనే తెచ్చుకోవడం ఎంత భగవంతుడి ఆశీర్వాదమే అనుకుంటున్నాం. ఇంకా మా బా మా వారికి కూడా ప్రమోషన్ రావడం, ఇవన్నీ కూడా భగవంతుడి ఆశీర్వాదాలే. మనం చేసే మంచి పనులు మనలో ఎటువంటి అసూయ ద్వేషాలు లేకుండా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం కాబట్టి భగవంతుడు మనకు అన్నీ ఇస్తున్నాడని నేను భావిస్తాను. అందరికి కూడా అదే చెప్తూ ఉంటాను. ఎవరిని బాధ పెట్టకండి, ఎవరికి మన వల్ల ఏ హాని కలగకుండా చూసుకుంటే మనకన్నీ మంచి జరుగుతాయి. అదొకటి, అదే నేను నమ్మే సిద్ధాంతం కదా. అందరికీ అలాగే చెప్తూ ఉంటాను. అదే భగవంతుడు మనల్ని గుర్తించి మనకు ఇవ్వాల్సిన టైంలో అన్నీ ఇస్తాడనేది నా నమ్మకం. అలాగా ఈ సంవత్సరం మంచిగా జరిగిందండి. రాబోయే సంవత్సరం కూడా ఇంకా మంచిగా జరగాలని, అన్నీ అందరికీ నెరవేరాలని మేము కోరుకున్నాను.
తర్వాత అది సంవత్సరం అంటే గుర్తొచ్చింది. నేను ప్రతి ఏడాది ఒక రెండు మూడు అనుకుంటానండి. కో కోరికలని కాదు, నాకు నేర్చుకోవాలనుకునేవి ఒక రెండు మూడైనా అనుకుంటాను. వాటిల్లో కొన్ని ప్రయత్నం చేసి నెరవేర్చుకుంటూ ఉంటాను. అలాగే ఒక ఒక సంవత్సరం వచ్చి విష్ణు సహస్రం, లలిత సహస్రం నేర్చుకున్నాను, సౌందర్యలహరి నేర్చుకున్నాను. తర్వాత యోగా నేర్చుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి పట్టుబట్టి ప్రయత్నం చేశాను. ఈ సంవత్సరం యోగాలో కూడా బాగానే నేర్చుకుంటూ వస్తున్నాను. ఇంకా ఇరవై ఆరో సంవత్సరంలో కూడా యోగాలో ఇంకా పట్టు తెచ్చుకోవాలని, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలని, అలాగే టైలరింగ్ కూడా పోయిన ఏడాది అనుకున్నాను. ఒక రవ్వ పర్వాలేదు, ఇప్పుడు కొంతవరకు నేర్చుకొని బయట వాళ్ళకు కూడా కుడుతున్నాను. ఇంకా బాగా మంచి మంచి మోడల్స్, ఇంకా బాగా ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ మోడల్స్, డిజైన్స్ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకొని ఈ సంవత్సరం మళ్ళీ అనుకున్నాను. భగవద్గీత కూడా అనుకుంటున్నాను. చూడాలి ఈ ఏడాది ఎంతవరకు నేర్చుకోగలుగుతాను, నా ప్రయత్నం ఎంత ఫలిస్తుందో నెక్స్ట్ ఇయర్ నేను చెప్తానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు ప్రతి ఏడాది ఏదో ఒకటన్నా నేర్చుకోవడానికి ట్రై ప్రయత్నం చేస్తారు, వస్తుంది కూడా. అట్లా ఏడాది ఏడాది పెంచుకుంటా పోవచ్చు, మనం అన్నిటినీ నేర్చుకుంటా ముందుకు సాగిపోవచ్చు. ఇది నేను అలా చేస్తున్నాను. మీలో కూడా ఎవరన్నా ఇలా చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంక ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారు కదా కొత్త వారైతే. సరేనండి, ఈ రోజుకైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి.